అరుదైన రుచులు మన మనస్సును అలరించడానికి ఏలూరు ప్రజల సుపరిచితమైన మన అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్. ఆ నోట ఈ నోట ఏ నోట విన్నా మది మదిని పలకరించే tasty tasty bakery Alankar sweets and bakers. Towards Vijayawada మన టేస్టీ మజిలీ మన అలంకార్, టువర్డ్స్ ఏలూరు మన హ్యాపీ మజిలీ మన అలంకార్. తేదీ 20/8/2025న మన ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య అలియాస్ చంటి గారి చేతుల మీదుగా గ్రాండ్ ఓపెనింగ్. మా అడ్రస్ కర్రవంతెన దగ్గర, జేఎన్టీ రోడ్, ఏలూరు. ప్రేమతో ఆహ్వానించేవారు కొల్లి విజయ వరప్రసాద్, బొప్పన సత్యనారాయణ.
की భారత్ మాతా की భారత్ మాతా की వందే మాతరం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పివిఎన్.
భారత్ మాతా కీ జై. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
జిందాబాద్ జిందాబాద్ భారతీయ జనతా పార్టీ జిందాబాద్ భారతీయ జనతా की భారత్ మాతా की మాతరం మాతరం వందే మాతరం మాతరం వందే మాతరం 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 వందే మాతరం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం. అందరికీ నమస్కారం. నా పేరు లక్కోజు అనిల్ ఆచార్య, ఓబీసీ మోర్చా జోనల్ ఇన్ఛార్జ్గా ఉన్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఈ నెల 30 తారీఖు విజయవాడలో జరగనున్న స్ఫూర్తి అనే ఒక మహాసభ కార్యక్రమానికి పాంప్లెట్ లాంచ్ చేయడం జరిగింది. ఇది 1871లో అర్ధ సంచార సంచార జాతులని ఈ ట్రైబల్ క్రిమినల్ యాక్ట్ తీసుకొచ్చి వాళ్ళని దారుణంగా హింసించడం, జైలుల్లో పెట్టడం లాంటివి చేయడం జరిగింది. ఇప్పుడు వారి కోసం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఎన్ఈడి అని చెప్పి ఒక సంక్షేమ పథకం తీసుకురావడం, వాళ్ళ కోసం పద్మశ్రీ అవార్డులు ఇవ్వటం, వాళ్ళ కోసం అనేకమైన కళారూపాలని ఎంకరేజ్ చేయడం అనే విధంగా తీసుకొని ఈ రోజున వాళ్ళని ఎంకరేజ్ చేసే కార్యక్రమంలో భాగంగా ఈ నెల 30వ తారీఖు విజయవాడలో స్ఫూర్తి ప్రదాతగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇది రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ పివిఎన్ మాధవ్ గారి ఆధ్వర్యంలో పూర్తిగా ఈ యొక్క అర్ధ సంచార జాతుల యొక్క విముక్తి కోసం, వారి యొక్క బాగు కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడానికి పూనుకొనడం జరిగింది. ఏవైతే ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి అర్ధ సంచార సంచార జాతులకు సంబంధించినటువంటి కుల నాయకులు, పెద్దలు ఎవరైతే ఉన్నారో, మీలో ఉన్నటువంటి ఎవరైతే సాంస్కృతిక కళారూపాలు ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే ఈ నెల 30వ తారీఖున విజయవాడలో వేదికగా జరిగేటటువంటి చోట సాంస్కృతిక కళారూపాలను ప్రదర్శించడానికి అవకాశం కల్పిస్తుంది భారతీయ జనతా పార్టీ. అలాగే అర్ధ సంచార సంచార జాతుల్లో ఉన్నటువంటి పెద్దలు ఎవరైనా సరే అవార్డు గ్రహీతలు ఉన్నవాళ్ళైతే స్టేజ్ మీదకి వాళ్ళని పిలిపించి జాతీయ స్థాయిలో ఉన్నటువంటి కేంద్ర మంత్రుల ద్వారా వాళ్ళకి సన్మానం కూడా చేసేటటువంటి కార్యక్రమాన్ని ఈరోజు భారతీయ జనతా పార్టీ తీసుకుంది. కాబట్టి ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి అర్ధ సంచార సంచార జాతుల కుల నాయకులు, పెద్దలు అందరూ కూడాను ఈ కార్యక్రమం మీద దృష్టి పెట్టి పెద్ద ఎత్తున విజయవాడకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము.
చలో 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 చలో. జీవి మాల్లో చలో చలో కిలో కిలో ఆషాఢం కేజీ సేల్. అందం కేజీల్లో, సౌందర్యం టన్నుల్లో, అంతకు మించిన ఆఫర్స్తో.
GV Mall, shop and celebrate, Vijay Vihar Centre, RR Peta, Eluru.